జై శ్రీమన్నారాయణ. అందరం చెప్పచ్చు ఒకసారి. భగవద్బంధువులారా, ఈరోజు అరి అనేటటువంటి ఒక కార్యక్రమం మీ అందరికీ తెలిసిందే. కానీ మేము ఎప్పుడు మా నోటి నుంచి హరి వస్తుంది, హరి రాదు. మీ నోటి నుంచి ఏమొస్తుంది? హరి రావాలా, హరి రావాలా? హరి అంటే ఏమిటి, హరి అంటే ఏమిటి? హరి అంటే విష్ణువు, హరి అంటే శత్రువు అని అర్థం. మన వాళ్ళు హరి షట్ వర్గము అంటుంటారు కదా. షట్ అంటే ఆరు, ఆరిటి యొక్క సమూహం. ఎవరు వాళ్ళు అంటే హరి షట్ వర్గం, ఆరు రకాలైనటువంటి శత్రువుల యొక్క సమూహము. మనకి ఎక్కువసేపు చెప్పను, మీ ఫంక్షన్ మీరు చేద్దరు. కానీ మన ప్రహ్లాదుడి కథ అందరికీ తెలిసిందే. నరసింహస్వామి అడిగాడు, ఒరే నా యొక్క తత్వాన్ని నువ్వు చెప్పరా అని. దానికంటే ముందు హిరణ్యకశిపుడు ఎక్కడ విష్ణువు అని అన్ని చోట్ల వెతుకుతూ విష్ణువుని జయించాలి అని చాలా తాపత్రయపడ్డాడు. అప్పుడు చెప్తాడు ప్రహ్లాదుడు, నాన్న నువ్వు విష్ణువుని గెలవాలి, ఆయన్ని ఓడించాలి అని నువ్వు అనుకుంటున్నావు కదా, విష్ణువు నిజంగా ఓడిద్దామని నీకుందా మనస్సులో? ఉందిరా. అయితే నాన్న నేను చెప్పిన వాళ్ళని నువ్వు గెలిచావా, నిజంగా విష్ణువు నీకు దాసుడైపోతాడు. ఎవడ్రా వాడు? ఒక్కడు కాదు నాన్న, ఆరుగురు. నాకెంత పని, ఆరుగురిని ఇట్టే ఓడించేస్తా, ఇట్టే సంహరించేస్తా అన్నాడు. ఎవరు ఆరు? ఎక్కడుంటాడు? ఇంద్రుడా, చంద్రుడా, మహేశ్వరుడా, రుద్రుడా? చెప్పు. ఎవరు కాదు నాన్న. మరి ఎక్కడుంటారా వాళ్ళు? నీలోనే ఉన్నారు నాన్న అన్నాడు. ఎవరు వాళ్ళు? మనందరికీ తెలుసు, అరిషడ్ వర్గాలు, కామం, క్రోధం, లోభం. మనందరం మాట్లాడుతూనే ఉంటాం ఎప్పుడు వీటి గురించి. కానీ ఈ రోజుల్లో సినిమాలు చూస్తూ ఉంటే కలగకూడని ఉద్రేకాలే అందరికీ కలుగుతాయి. కానీ ఏ ఉద్రేకాల వల్ల మనిషి పాడైపోతాడో వాటిని మన వాళ్ళు శ్రీమాన్ జయశంకర్ గారు చక్కగా ఒక చిత్రంగా తయారు చేసి ఆయన డైరెక్షన్లో లోకానికి అందిస్తున్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే నిజానికి మేము ఫిలిం ఫంక్షన్స్కి వెళ్ళాం, అది దేవుడు సంబంధమైనా ఉండాలి, లేదు సమాజానికి ఏదైనా మోరల్ ఇచ్చేదైతే ఉండాలి. జయశంకర్ గారు మాకు చెప్పారు, ఇలా ఉంటుంది స్వామి, ఇలా ఉంటుందని అన్నీ చూపించారు, చిన్న చిన్న విషయాలు నచ్చింది. ఇంకా విశేషం ఏంటంటే యోగ సాధకులు దేవరహ బాబా అని ఐదు వందల సంవత్సరాలు దాదాపు ఆయన జీవించారు. ఆయన దగ్గర శిష్యరీకం చేసినటువంటి మహానుభావులు గురువుగారు సుదర్శనాచార్య స్వామివారు, ఎనభై ఏళ్ల వయస్సు అయింది. చాలా మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు వారికి సత్కారం చేస్తూ. ఎందుకంటే అరిషడ్ వర్గాల్ని జయించాలంటే ముందు మనిషి కావాల్సింది యోగి కావాలి. అందుకే యోగిని సత్కరించారు. ప్రాణాయామ రతుడు, ఎన్నో వేల శ్లోకాలు కంఠోపాఠం ఆయనకి మైకిస్తే ఇవ్వటం పొరపాటు, ఇస్తే మళ్ళీ వదలరు. ఆయన చెప్తూనే ఉంటారు శ్లోకాలు. మా గురుగారు తాతగారి దగ్గర నేను కూడా చదువుకున్నాను యోగశాస్త్రం. అంత గొప్ప మహానుభావుడైన ఆయనకి సత్కారం ఈరోజు మా ద్వారా జరగడం మాకెంతో ఆనందం. మాకు తెలియదు, నిన్న జయశంకర్ గారు చెప్పారు. నిజానికి ఇది మేము అన్నాం, అరిషడ్ వర్గాల మీద సినిమా కదా, కృష్ణుడు ఇందులో ప్రధాన నాయకుడు కదా, కృష్ణుడు కళ్యాణం చేస్తూ దీన్ని ఓపెన్ చేస్తే బాగుంటుంది అని చెప్పా. మన ఆశ్రమంలో చేద్దాం అనుకున్నాం, కానీ వర్షాలు, దూరం, అందువల్ల స్వామీజీ ఈరోజు ఇక్కడ చేసేసి కళ్యాణం మళ్ళీ ఒకరోజు చేస్తాం ద్వారక కృష్ణుడిది అన్నారు. అందుకని సరే, మంచి కార్యక్రమం. సమాజానికి ఈ రోజుల్లో విలువలు కలిగిన మంచి విషయాలే లేవు. మంచి విషయాలు చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు. రామాయణంలో ఎప్పుడో త్రేతాయుగంలో ఈ మాట విన్నామండి, వక్త శ్రోతాచ దుర్లభ. మంచి చెప్పేవాడు లేదు, వినేవాడు లేడు. ఈ మాట ఎవరు చెప్పారో తెలుసా? మారీచుడు చెప్పాడు, రావణాసురుడికి చెప్పాడు, విభీషణుడు చెప్పాడు రావణాసురుడికి. సీతమ్మని తీసుకురావాలి, నువ్వు రా, మాయాలేడిగా వెళ్ళు అన్నాడు రావణాసురుడు. అక్కడ కామంతో ఉన్నాడు రావణాసురుడు. అప్పుడు చెప్తాడు, హే రావణ, నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదా? రాముడంటే ఎంత గొప్ప పరాక్రమశాలో తెలుసునా? ఒక్క బాణం వేశాడంటే ఆ దెబ్బ తిన్నవాడిని నేను, నేను చెప్తున్నా విను, వద్దు అని చెప్పాడు. వినలా, నష్టపోయాడు. అందుకే అరిషడ్ వర్గాలలో రాజు ఎవరో తెలుసా అండి? ఎవరు రాజు?
కామమే. అరిషడ్ వర్గాలలో ఈ ఒక్క రాజుని కొట్టేసామంటే చాలండి, అన్నీ పోతాయి. రాజు కామం రజోగుణం వల్ల పుడతాయని కృష్ణుడు అంటాడు. కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ. ఈ రెండు ప్రధానం, మిగతావన్నీ వాడి పిల్లలే. ఈ రెండింటినీ గెలవమంటాడు కృష్ణుడు. జహిశత్రుం మహాబాహో కామరూపం దురాసదమని. అలాంటి గొప్ప విషయాలను అందమైన సినిమా రూపంలో, ఎందుకంటే ఈ రోజుల్లో భగవద్గీత చెప్తే వినేవాడు లేడు. అదే మీరు ఒక సినిమాలాగా చూపించారనుకోండి, ఒక హీరో, అలాగే ఒక కామకుడు, ఒక గర్వం కలిగిన వాడు, అందంగా అర్థం అవుతుంది. చిన్నపిల్లలకైతే కాకి భాష చెప్పాలి, కాకి, పావురం, కొంగ ఈ కథలు చెప్పాలి. పెద్దవాళ్ళకి కాకి గురించి చెప్పామనుకోండి, ఊరుకో కాకి ఎక్కడ మాట్లాడుతుంది అంటారు. అందుకని పెద్దవాళ్ళకి ఎలా చెప్పాలో అలాగే చెప్పాలి. అయితే మా పిల్లవాడు చెప్పాడు, స్వామీజీ ఈయన సినిమాల్లోనే చేస్తుంటాడు చిన్నవాడు. ఆయన చెప్పాడు, స్వామీజీ ఇంతవరకు అరిషడ్ వర్గాల మీద సినిమా తీసింది ఎక్కడ లేదండి, ఇదే చక్కగా మంచి సినిమా మొట్టమొదటిది అని ఆ బాబు చెప్పాడు. మా జయశంకర్ గారు కూడా నిజంగా మంచి వర్ధమాన దర్శకుడు. ఆయన మరిన్ని మరిన్ని మంచి సినిమాలు సమాజానికి అందించాలి, అందించి సమాజంలో మంచి మార్పు తెచ్చే రీతిలో వారి యొక్క ఫిలిం బాగా వెళ్ళాలి అని భగవంతుణ్ణి కోరుతూ మా గురువుగారి ఆశీస్సులు, చిన్నజీయర్ స్వామి ఆశీస్సులు కూడా సదా అందించాలి అని కోరిక. ఎందుకంటే ఒక చిన్న మాట చెప్పి ముగిస్తా, సినిమా ప్రభావం ఎంత గొప్పదంటే ప్రవచనం చెప్పే మాకంటే అదే గొప్పదైపోయిందండి. అమెరికాలో రామ పట్టాభిషేకం చేశాం. పట్టాభిషేకం చేసిన తర్వాత అక్కడ అందరికీ ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతారు. చివరిలో ఒక ముసలావిడ లేచి అడిగింది, ఏమండి రామ పట్టాభిషేకం సరిగ్గా చేయలేదండి మీరు అని. సరిగ్గా చేయలేదంటే ఏం చేయలేదో చెప్పండి, మేము సరిదిద్దుకుంటా, ఒకవేళ ఏమిటో తప్పు చెప్తే చూద్దాం అంటే ఆవిడ ఏం చెప్పిందో తెలుసా అండి, ఇంద్రుడు బహుమానం పంపించాడు వాయుదేవుడితో ఒక మాలని. ఆ మాలని రామచంద్రుడు మెడలో వేసుకున్నాడు, దాన్ని సీతమ్మ మెడలో వేశాడు. తర్వాత సీతమ్మ ఏం చేసింది, ఆంజనేయ స్వామికి ఇచ్చింది. మీరు అంతవరకే చేశారు, తర్వాత చెప్పలేదా? అందులో అంతవరకే ఉందమ్మా. కాదు, తర్వాతే పెద్ద కథ ఉంది. ఏముందమ్మా? ఆంజనేయ స్వామి వాటన్నిటిని కొరికేశాడు కదా, పగలగొట్టాడు కదా, అది చూపించలేదు మీరు, చెప్పలేదు అని. అమ్మా ఇది రామాయణంలో లేదమ్మా, కావాలంటే సంపూర్ణ రామాయణం సినిమా చూడండి అందండి ఆవిడ. సినిమా ప్రభావం ఎంత గొప్పదంటే చూడండి. ఒకసారి ఆవిడకి నమస్కారం పెట్టి, అమ్మ సినిమా చూసి నేను చెప్పక్కరే, వాల్మీకి రామాయణం ప్రధానం, అది మనకి ప్రమాణం. అలాగే ఇప్పుడు అరిషడ్ వర్గాలు వీరు ఏం చూపిస్తున్నారో నాకు తెలియదు, కానీ ప్రధానంగా అరి అంటే ఇందాక మనవాడు చెప్తూ అరికి జై అన్నారు. అరికి జై చెప్పకూడదు. అరి అంటే శత్రువు, శత్రువు పోవాలి, శత్రువుకు జై అని చెప్తే ఎలాగా? కానీ ఈ సినిమా నిజంగా గెలవాలి. మేము అందుకే ఈయన చెప్పినప్పుడు చెప్పా, అరిని గెలిస్తే హరి దగ్గర అవుతాడు కదండి, తప్పకుండా. అందువల్ల ఈ అరిని చూడండి, హరిని దరిచేరండి. అందుకని నిజంగా శత్రువు ఎవడో తెలియాలంటే బహుశా ఇందులో ఆయా పాత్రలను పెట్టాడన్నాడు. కామం అంటే ఏమిటో, క్రోధం అంటే ఏమిటో అవి చూసి వాటి దూరంగా ఉండాలి. ఇది ముట్టుకుంటే కాలుతుంది అని తెలిస్తే ఎవడన్నా పోతాడండి దాని దగ్గరికి? ఇది తింటే మనిషి చస్తాడు అని తెలిస్తే తింటాడు ఎవడన్నా? అవి తెలుసుకుందాం. శ్రీమాన్ జయశంకర్ గారు, ఆయనకి ఎవరూ జై చెప్పక్కర్లేదు, ఆయన పేరులోనే జై ఉంది, ఎవరు మాట్లాడినా. అందుకని ఈయన మన శంకరుడేమో విషం పెట్టుకున్నాడు, ఈయన విషయాన్ని పెట్టుకున్నాడు కదండి. విషయం విషం రెండిట్లో తేడా ఉంది. విషం తినగానే పోతారు, విషయాన్ని స్మరిస్తే మనిషి పోతాడు. అయితే ఆ విషయం కాదు ఈయన దగ్గర ఉంది. విషయాలంటే శబ్ద స్పర్శ రూపరస గంధాలు, వాటి మీద ఒకసారి సినిమా తీద్దరు కానీ అవి చెప్తాను, మంచి కాన్సెప్ట్ అది. అరిషడ్ వర్గాలు ఎలాగో విషయాలు కూడా అలాగే ఉన్నాయి. శబ్దము, స్పర్శ, రూపము, వాసన, రుచి, వీటిని కూడా మనిషి గెలవాలండి. అది ఎలాగా అనేది అది కూడా మంచి సినిమా పెట్టి చేద్దురు కానీ చాలా సంతోషం. శ్రీమాన్ జయశంకర్ గారి టీంకి దీన్ని చక్కగా బలోపేతం చేస్తూ ధనాన్ని ఇచ్చినటువంటి పెద్దలు కూడా ఉన్నారు, ప్రొడ్యూసర్స్ వారికి, నటులు సాయి కుమార్ గారు, అలాగే మరి చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై.